హాయ్ అండి, welcome back to our channel. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండి. ఈరోజు మన మీషో నుంచి డ్రెస్సెస్ ఏంటి అంటే అలియా కుర్తా సెట్స్ అండి. ఇవి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. పార్టీకి వేసుకోవడానికైనా, వెడ్డింగ్కి వేసుకోవడానికైనా, ఫెస్టివల్కి కానీ చాలా బాగుంటాయండి. చాలా తక్కువ ప్రైసెస్లోనే మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో కానీ కమెంట్ సెక్షన్లో కానీ లింక్ ప్రొవైడ్ చేస్తాను. మీరు లింక్ మీద క్లిక్ చేసి చెక్అవుట్ చేయండి అండి. చాలా తక్కువ ప్రైసెస్లోనే మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి డ్రెస్సెస్ కావాలి అంటే కమెంట్ సెక్షన్లో మీకు ఏ ఏ డ్రెస్ కావాలో కమెంట్ చేయండి అండి. నేను ఆ డ్రెస్సెస్ని మీకోసం అప్లోడ్ చేస్తాను. చాలా తక్కువ ప్రైసెస్లోనే మనకి అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీరు ఒకసారి చెక్అవుట్ చేయండి అండి. అలియా కట్ డ్రెస్సెస్ అండి. ఇవి రేయన్ ఫ్యాబ్రిక్, చాలా తక్కువ ప్రైసెస్లో మనకు అవైలబుల్గా ఉన్నాయి మీషో నుంచి. Thank you. Subscribe our channel.